మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రతిరోజు లాగానే mahabharatam గురించి తెలుసుకుందాం రండిలో పద్నాలుగవ రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చుంటే లైక్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. తొంభై రెండవ ప్రశ్న, mahabharatamలో కొన్ని సంఘటనలు స్వామి సూక్తులకు అనుగుణంగా ఉన్నవి. ఈ క్రింది సూక్తులకు తగిన సంఘటనలేవి? ఒకటి, నీ మిత్రులు ఎవరో చెప్పు, నీవు ఎటువంటి వాడివో చెప్తాను. రెండు, చెడు ఆలోచించకు, మంచిని గురించి మాత్రమే ఆలోచించు. సమాధానం ఒకటి, karnudu మహావీరుడే కాదు, ఎన్నో ఉత్తమ గుణాలు కలిగిన గొప్ప దాత కూడా. కానీ దుష్టుడైన దుర్యోధనునితో అతని సోదరులతో కర్ణునికున్న గాఢ మిత్రత్వం భగవంతుని అనుగ్రహానికి దూరం చేసింది కర్ణుణ్ణి. అంతేకాకుండా దుష్ట చతుష్టయంలో ఒకటిగా పేరు నార్జించి పెట్టింది అతనికి. అందుకే నీ మిత్రులు ఎవరో చెప్పు, నీ గుణ స్వభావాలు ఏమిటో చెబుతాను అన్న నానుడి లోకయుక్తమయ్యింది. ఎంత నీట్గా వివరించారు చూడండి. ఎవరైనా అంతే కదా. ఇప్పుడు ఒక చెడు వ్యక్తితో మనం తిరుగుతున్నామంటే మంచి వ్యక్తిని కూడా చెడు వ్యక్తి అంటారు. అలాగే ఏదైనా ఒక కార్యక్రమం దొంగతనానికే వెళ్ళాము, మనం బయట ఉన్నా సరే దొంగతనం ఏదేవాడు చేసుకొచ్చినా సరే అతనిలో ఒక భాగమైనందుకు కూడా మనకు శిక్ష వేస్తారు, దొంగ అనేసనే అంటారు. కావున చెడు వ్యక్తులకు చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. ఎన్ని మంచి గుణాలు ఉన్నా సరే ఒక్క చెడు గుణం ఉంటే ఆ చెడు గుణమే మంచి గుణాన్ని చెడగొడుతుంది. ఉదాహరణకు స్వచ్ఛమైన నీటిలో అంత బురద వేసామనుకోండి, వాటర్ మొత్తం కలుషితం అవుతుంది. అలాగే చెడు వాళ్ళతో ఉన్నామంటే ఎంత మంచివాడైనా సరే చెడ్డవాడుగానే పరిగణింపబడుతుంది. ఇక మరొకటి చూద్దాం. రెండవది, దుర్యోధనుడు ఎప్పుడూ పాండవుల నాశనమే కోరుకున్నాడు. కాబట్టి అతడు తన దుష్ట సంకల్పాలకు తగిన ఫలితం అనుభవించాడు. కానీ ధర్మరాజు తన శత్రువుల పట్ల ఎప్పుడూ సదాలోచనను సత్సంకల్పాలను కలిగి ఉండేవాడు. కాబట్టి ఈనాటికి ఆయన పేరు చిరస్థాయిగా నిలిచి ధర్మానికి మారు పేరుగా పేరొందింది. అందుకే స్వామి చెబుతుంటారు, మంచిని గురించి ఆలోచించు, చెడుని గురించి వద్దు అనేసి. ఇంతకుముందు చెప్పినట్టే మనిషి మంచిగానే ఉండాలి, చెడు ఆలోచనతో ఉండకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరు మనము ధర్మరాజులాగా ధర్మాన్ని పాటించాలి.
తొంభై మూడవ ప్రశ్న. ఒకటి, ముందు దైవమా, తర్వాత ప్రపంచం, అటు తర్వాత తను. అది రెండవది, ముందు తాను, తర్వాత ప్రపంచం, అటు తర్వాత దైవం. పై వ్యాఖ్యలు mahabharatamలో ఏ సంఘటనలకు సరిగ్గా అన్వయిస్తాయి? సమాధానం: దుర్యోధనుడు అర్జునుడు కృష్ణుని వద్దకు వెళ్ళి రాబోయే సంగ్రామంలో తనకు సహాయం చేయమన్నారు. కృష్ణుడు వారిద్దరికీ రెండు ప్రత్యామ్నాయాలు సూచించాడు. అవి ఒకటి, అరివీర భయంకరులైన ఒక ఆక్షానిహీన సైన్యం. రెండు, ఆయుధ పట్టక యుద్ధం చేయని కృష్ణుడు ఉంటాడు. ఈ రెండిట్లో ఏదో ఒక దానిని వారు కోరుకోవచ్చని అంటూ ముందు కోరుకునే అవకాశం పిన్న వయస్కుడైన అర్జునుడికి ఇచ్చాడు. అర్జునుడు వినమ్రతతో తనకు ఏ సైన్యం వద్దని, కృష్ణుడు తన వెంట ఉంటే చాలని కోరుకున్నాడు. దీనికి దుర్యోధనుడు లోలోపల సంతోషించాడు. తాను కోరుకునే అకౌక్షహీని సైన్యం లభించినందుకు. పై రెండు వాక్యాలలో మొదటి వాక్యం సుమతి అయిన అర్జునుడికి సరిపోతే, రెండో వాక్యం కుమతి అయిన దుర్యోధనుడికి సరిపోతుంది. విఘ్నుడు ముందు దైవం అనుకుంటే మూఢుడు తన తర్వాతే దైవం అనుకుంటాడు. విఘ్నునకు జయం, మూఢునకు అపజయం తప్పదు. ఈ రోజుకి ఈ ప్రశ్నలు చాలండి. రేపటికి కొన్ని ప్రశ్నలు, దాని సమాధానం తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై.